Hi friends, welcome back to our channel Konda Renuka triple five. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసరికి మా ఇంటి వరలక్ష్మి వ్రతం అండి. ఈవేళ నేను వరలక్ష్మి వ్రతం అయితే చేశాను. ఈ వరలక్ష్మి వ్రతం అనేది నేను పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అయితే చేస్తున్నానండి. అంటే పెళ్ళైన తర్వాత ఇప్పటివరకు చేయలేదా అని అడుగుతారేమో, అసలు ఇప్పటి వరకు చేయలేదండి. పెళ్ళైన తర్వాత కొన్ని కారణాల వల్ల వెంటనే ప్రెగ్నెన్సీ రావడం, పిల్లలు పుట్టడం ఇదంతా జరిగిపోయింది. కానీ వరలక్ష్మి వ్రతం చేయడానికి అయితే అస్సలు కుదరలేదు. ఇప్పటికీ నా పెళ్ళై ఫోర్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయింది. ఇది ఫిఫ్త్ ఇయర్ అండి. కాబట్టి ఫిఫ్త్ ఇయర్ కాబట్టి వరలక్ష్మి వ్రతం అయితే చేశాను. మరి ఏ విధంగా చేస్తానో ఒకసారి చూసేద్దాం. వరలక్ష్మి వ్రతం రోజున ఎర్లీ మార్నింగ్ త్రీకి లేచి శారీ అయితే కట్టేసుకున్నానండి, ఫ్రెష్ అప్ అయిపోయి. అలాగే ఇప్పుడు ప్రసాదాల కోసం ముందుగా పూర్ణం అయితే సిద్ధం చేస్తున్నాను. ఇక్కడ పూర్ణం బుర్రలు అయితే ప్రిపేర్ చేయాలి. అలాగే తొమ్మిది రకాల ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేయాలండి. దానికోసమని వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. ముందుగా నేను రైస్ అయితే కుక్ చేసుకున్నాను కాబట్టి పులిహోర పోపు అనేది పెట్టడం కోసం ముందుగా తాలింపు అయితే వేసేసాను ఈ పోపు అనేది. అలాగే పోపు అనేది పెట్టేసిన తర్వాత కాసేపు పక్కన పెడితే చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత వెంటనే మనం పులిహోర కూడా కలిపేసుకోవచ్చు. అలాగే ఈ లోపు మనకి పక్కన ఉన్నటువంటి పూర్ణం అనేది కూడా ఉడుకుతుందండి. పప్పు అనేది బాగా కుక్ అయిన తర్వాత దాంట్లోనే కొంచెం బెల్లం వేసుకుని ఈ పూర్ణం బూరెలకైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే రెండు స్టవ్ల మీద రెండు అయితే వేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. అలాగే మనకి తొమ్మిది రకాల ప్రసాదాలు అంటే అసలు మామూలు విషయం కాదు. ఎర్లీ మార్నింగ్ త్రీకి అయితే లేచాను. ఈ త్రీకి లేచిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇదంతా సిద్ధం చేస్తున్నాను. ఇలా సిద్ధం చేసిన తర్వాత ఒక్కొక్కటిగా రెడీ అవుతున్నవన్నీ తీసుకెళ్ళి దేవుడి గదిలో అమ్మవారి ముందైతే పెట్టేస్తున్నాను. ఇక్కడ అలాగే పులిహోరకి పోపు అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు శనగలు అయితే తాలింపు పెట్టాలి. అలాగే ఇక్కడ శనగల్ని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఎందుకంటే శనగలు అనేది నైట్ అంతా నానబెడితే కొంచెం ఉబ్బుతాయండి. అలా ఉబ్బినప్పుడు మనం తాలింపు అనేది పెడితే ఇంకా కొంచెం మెత్తగా అవుతాయి. దానికోసమని ఈ ప్రసాదం కోసం శనగల్ని నైట్ అంతా నానబెట్టేసి ఇప్పుడు తాలింపు అయితే పెడుతున్నాను. అలాగే వరలక్ష్మి వ్రతం రోజున అందరూ ఎక్కువగా ఇష్టంగా చేసేటటువంటి ప్రసాదం రెసిపీ అండి. ఏమీ లేదండి, ఆవు పాలతో ఆవు నెయ్యి వేసి బెల్లంతో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లం పరమాన్నం అనేది అందరూ ఇష్టంగా చేస్తారు. అలాగే అమ్మవారి అనుగ్రహం కూడా మనపై ఎక్కువగా ఉంటుంది. ఈ బెల్లం పరమాన్నం అనేది అమ్మవారికి చాలా ఇష్టం, చాలా ప్రీతికరమైందండి. ఈ ప్రసాదానికి నేను కడాయి అయితే సిద్ధం చేస్తున్నాను. అలాగే ఇక్కడ నేను ఇత్తడి ఇత్తడి పాత్రలో అయితే వండుతున్నానండి. ఇత్తడి పాత్రలో వండితే చాలా అంటే చాలా మంచిది. మనం డైలీ రెగ్యులర్గా వండకపోయినా అప్పుడప్పుడు ఇలా పండగలప్పుడు ఇత్తడి పాత్రలో వండితే అమ్మవారికి చాలా అంటే చాలా ప్రీతికరమండి. అలాగే ఈ లోపు నేను శనగల్ని కూడా ఈ విధంగా అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇక్కడ శనగలు అనేది తాలింపు పెట్టేసిన తర్వాత మనకి శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. ఇంకా శనగల్లో మనం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గబెట్టుకుంటే మనకి శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా అన్ని ప్రసాదాలని ముందుగానే మనం సిద్ధం చేసుకుంటున్నామండి. అలాగే మనం పక్కన ఉన్నటువంటి పూర్ణం బుర్రలకి పూర్ణం అనేది కూడా రెడీ అయిపోతుంది. అలాగే శనగలు కూడా ఐదు నిమిషాలు కుక్ చేస్తే కనుక ఇవి రెడీ అయిపోతాయి. ఇక్కడ రెడీ అయిన ప్రసాదాలన్నీ ఒక్కొక్కటిగా తీసుకెళ్ళి అమ్మవారి ముందు అయితే పెట్టేసుకోవాలి.
అలాగే ఇక్కడ మనం తొమ్మిది రకాల ప్రసాదాలతో చేస్తున్నాం కాబట్టి తొమ్మిది రకాల ప్రసాదాలని చాలా నిష్టగా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి. ఎందుకంటే ప్రసాదాలని ప్రిపేర్ చేయడానికి టైం పట్టేసినప్పుడు మనం వ్రతం చేయడానికి కూడా మధ్యాహ్నం అయిపోతుందండి. పన్నెండు అవ్వకముందే మనం దీపారాధన చేయాలి కాబట్టి ఉదయాన్నే లేచి ప్రసాదాలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుని పన్నెండు అవ్వకముందే దీపారాధన చేసుకోవాలి. ఇక్కడ నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి బెల్ల ఆవు పాలతో ఆవు నెయ్యితో బెల్లం వేసి పరమాన్నం రెసిపీ అయితే చేస్తున్నానండి. అందరూ చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అమ్మవారికి చాలా ఇష్టం, చాలా ప్రీతికరమైనటువంటి ప్రసాదం అండి ఇది. చాలా అంటే చాలా నిష్టగా మనం దైవభక్తి మొత్తం పెట్టి మరీ చేయాల్సిన ప్రసాదం అండి ఇది. అలాగే పూర్ణం బూరెలకి పూర్ణం అయితే రెడీ అయిపోయింది. నేను పక్కన పెట్టుకుని బూరెలు వేసుకుని సరిపోతుంది. ఈ లోపు నేను పాలు అనేది మరిగేలోపు దేవుడి గదిలోకి వచ్చి దేవుడి పటాలు అన్నింటినీ నిన్నే క్లీన్ చేసుకున్నాను కాబట్టి పసుపు కుంకుమ గంధంతో బొట్లు అన్నీ ఈ విధంగా పెట్టేసి అమ్మవారి ఫోటోను కూడా అలంకరించేసుకున్నాను. అలాగే మనం ఇక్కడ వరలక్ష్మి వ్రతానికి చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ ఈ పూజ గదిలో అయితే ఒకసారి సిద్ధం చేసుకున్నామండి. ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వంటగదిలోకి వచ్చి పరమాన్నం రెసిపీకి అలాగే సగ్గు బియ్యం బియ్యం అన్నీ వేసేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా ఉడికించుకుంటే ప్రసాదం అనేది ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత కిందకి దింపేసుకుని కొంచెం బెల్లం అనేది యాడ్ చేశాను. బెల్లం యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మనకి ప్రసాదం అనేది రెడీ అయిపోయింది. ఆవు నెయ్యితో మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకుని వేసేసుకున్న తర్వాత ఈ ప్రసాదాన్ని కూడా బౌల్లో తీసుకుని అమ్మవారి ముందైతే పెట్టేసుకోవాలి. అలాగే ఇంకా ఫైనల్ ప్రసాదం వచ్చి గారెలు అండి. ఒక పక్కన పప్పు ఆడుతూ ఇంకో పక్కన పప్పు అనేది కొంచెం కొంచెం పిండి అని తీసి ఈ విధంగా గారెలు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ గారెలకి ఆయిల్ అయితే ముందుగానే సిద్ధం చేసి కొంచెం హీట్ అయిన తర్వాత గారెలు అయితే ఈ విధంగా వేసేస్తాను. ఇక్కడ నేను అమ్మవారికి ఫస్ట్ టైం పూజ చేస్తున్నాను కాబట్టి తొమ్మిది రకాల ప్రసాదాలతో తొమ్మిది తొమ్మిది పెట్టాలి. అంటే బూరెలు తొమ్మిది, గారెలు తొమ్మిది విధంగా పెట్టాలి కాబట్టి నేను ఒక వాయి గారెలు అయితే వేసేస్తానండి. గారెలు అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసి అమ్మవారి ముందైతే నేను నైవేద్యంగా కూడా సమర్పించేసాను. ఈ విధంగా ఎర్లీ మార్నింగే త్రీకి లేచి ఫాస్ట్ ఫాస్ట్గా ప్రసాదాలన్నీ సిద్ధం చేసేసాను. ఇక్కడ తొమ్మిది రకాల ప్రసాదాలు రెడీ అయిపోయిన తర్వాత నేను పూజ గదిలోకి వెళ్ళి దండం పెట్టుకుని అమ్మవారిని వ్రత సంకల్పం అయితే చేసుకున్నాను. ఇలా వ్రత సంకల్పం అనేది చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్కటిగా పూజ కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నాం కాబట్టి అమ్మవారికి ముందు పూలతో అలంకరించేసుకుని ఈ విధంగా పూజ అయితే స్టార్ట్ చేస్తాను. మా పాప కూడా పూజ చేస్తానంటే నేను మా పాప కలిపి ఇద్దరం పూజ అయితే చేసేస్తున్నాము. అలాగే అమ్మవారి వ్రత సంకల్పం బుక్ అయితే తెచ్చుకున్నాను. ఆ బుక్ అనేది చదువుకుంటూ చాలా జాగ్రత్తగా శ్రద్ధగా పూజ అయితే ప్రారంభించానండి. ఇలా పూజ అయితే ముందు అమ్మవారిని పూలతో అలంకరించేసిన తర్వాత ఇక్కడ అమ్మవారికి తాంబూలం అనేది కూడా పెట్టాను. రెండు అరటిపళ్ళు, చీర, జాకెట్టు, రూపు, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ పెట్టిన తర్వాత ఇవి కూడా తొమ్మిది రకాలు పెట్టిన తర్వాత అమ్మవారికి వ్రత సంకల్పము బుక్ అనేది తీసుకొచ్చుకుని బుక్లో ఉన్న విధంగా చదువుకుంటూ చాలా భక్తితో శ్రద్ధగా వరలక్ష్మి వ్రతాన్ని అయితే ప్రారంభించాను. ఇలా అమ్మవారికి ప్రారంభించిన తర్వాత పూజ మొత్తం పూర్తి అయిపోయాక అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసాను. ఇలా హారతి ఇచ్చిన తర్వాత అమ్మవారికి కోరిన తల్లి కొంగు బంగారం చేసేటువంటి వరలక్ష్మి వ్రతాన్ని ఈ విధంగా ఫస్ట్ టైం అయితే చేశాను. మ్యారేజ్ అయిన చాలా ఇయర్స్ అయితే నాకు కుదరలేదు, ఫోర్ ఇయర్స్ వరకు. ఇది ఫిఫ్త్ ఇయర్ కాబట్టి విజయవంతంగా అయితే ఆ వరలక్ష్మి వ్రతం మా ఇంట్లో చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే నేను మా పాప ఒకసారి దండం పెట్టుకుని అమ్మవారికి నైవేద్యాలన్నీ నివేదన చేశాము. ఇలా సమర్పించిన తర్వాత మా పాపను పక్కన పెట్టేసి నేను కూడా ఒకసారి మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టేసుకున్నాను. ఇలా దండం పెట్టుకున్న తర్వాత ఈ ప్రసాదాలన్నింటినీ ఒకసారి వాటర్ అయితే చల్లి అమ్మవారికి సమర్పించాను. ఇంకా ముత్తైదులకి ఇవ్వడానికి తాంబూలాలను అయితే ఈ విధంగా సిద్ధం చేసేసాను. ఈ తాంబూలాల్లో కూడా తొమ్మిది రకాలైతే పెట్టానండి. శనగలు, జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు మొత్తం అన్నీ కలిపి అరటిపళ్ళు, తమలపాకు, వక్కతో కలిపి. ఇంకా నేను ముత్తైదులందరినీ ఆహ్వానించడానికి అయితే వెళ్తున్నాను. వాళ్ళకి పసుపు, కుంకుమ, గంధంతో బొట్టు పెట్టి అయితే ఆహ్వానించాలి. దానికోసం నేను బయటికి బయలుదేరాను. ముందుగా మా ఇంటికి చిన్న ముత్తైదులు అయితే వచ్చారండి. చిన్నపిల్లలకి అమ్మవారి రూపంలో మనం తాంబూలం ఇస్తే చాలా మంచిదంట. దానికోసమనే మా ఇంటికి వచ్చినటువంటి చిన్నపిల్లలు కూడా నేను ఈ విధంగా అయితే తాంబూలం అయితే ఇచ్చేసాను. మొత్తం తొమ్మిది మంది పెద్ద ముత్తైదులకి తాంబూలం అనేది ఇచ్చేసిన తర్వాత ఒకసారి అందరం కలిపి దేవునికి అయితే ఈ విధంగా దండం అయితే పెట్టేసుకున్నాము. ఇలా దండం పెట్టుకున్న తర్వాత భక్తిగా కోరిన కోరికలన్నీ నెరవేర్చాలని, అలాగే మేము చేసినటువంటి వ్రతానికి పూజా ప్రతిఫలం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అలాగే మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అనేది ఏ విధంగా జరుపుకున్నారో కింద నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. కోరిన వారికి కొంగు బంగారం చేసేటటువంటి ఈ వరలక్ష్మి వ్రతాన్ని పెళ్ళైనటువంటి ముత్తైదు స్త్రీలందరూ కంపల్సరీ అయితే చేసుకుంటారు. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.